ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమెన్. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకునలేదేమో, ఈరోజు మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ స్నేహితులకు తెలిసిన వారికి షేర్ చేయండి. నా దేవుని కృప మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 17వ కీర్తన 15వ వచనము. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. ఆమెన్. ప్రియులారా, మన జీవితములో మన ఆశలు అనేవి విస్తారంగా ఉంటాయి. ఆ ఆశలు ఫలించాలి అంటే మనము ఉదయం లేచిన దగ్గర నుంచి పరిగెడుతూ ఉంటాం. ఆ పరుగులాటలో కొన్ని ఫలిస్తాయి, కొన్ని విఫలమైపోతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులలో మనం ఏమి చేయాలో తెలుసండి? ఎవరి మీద కూడా ఆశ పడకూడదు, ఆశ పెట్టుకొనకూడదు. మన ఆశ మన ప్రభు మీద ఎప్పుడైతే ఆశ పెట్టుకొని ఉదయాన్నే లేచినప్పుడు దేవుని యొక్క స్వరూప దర్శనాన్ని మనం ఎప్పుడైతే పొందుకుంటామో, లేక దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం ఎప్పుడైతే పొందుకుంటామో, అప్పుడు మన యొక్క ఆశలన్నీ తృప్తిపరచబడతాయి, మన ఆశలన్నీ నెరవేర్చబడతాయండి. దేవుని యొక్క ముఖ దర్శనము ఎలా వస్తుందో తెలుసండి? భక్తుడు ఈ కీర్తనకారుడు మరొక కీర్తన రాస్తాడు. వేకుజామున దేవుని సన్నిధిలో ఎవరైతే ముఖ దర్శనము కలిగి, అనగా మోకరించి ప్రార్థించినప్పుడు ఆ దేవుని యొక్క స్వరూప దర్శనము అనేది మనకు కలుగుతుందండి. ఆ స్వరూప దర్శనము ద్వారా మనం బలపరచబడతాం. ఆ స్వరూప దర్శనము ద్వారా మన అవసరాలు తీర్చబడతాయి. ఆ స్వరూప దర్శనము ద్వారా మన ఆశలన్నీ తీర్చబడి మనం ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటాం. అట్టి కృప ఈ రోజున నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ ముఖ దర్శనము కలిగిన వారమై మీ స్వరూప దర్శనముతో మా ఆశను మేము తృప్తిపరుచుకున్నట్టుకు సహాయము చేయండి. మా ఆశలు అనేకమైనవిగా ఉండగా కేవలము మీ స్వరూప దర్శనముతోనే మా ఆశలన్నీ తీర్చబడతాయని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మీరు మా జీవితంలో స్థిరపరచండి. నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.